Hi hello welcome back to my channel guys. So ఈరోజు అయితే మనం మనం నెయ్యి అయితే కాస్తాం కదా, అందులో అడుగున సముద్రం అయితే వస్తుంది. దాంతో అయితే మనం స్వీట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి చూసారు కదా, ఇంత వచ్చింది. దాన్ని దాన్ని మనం ఒక కప్పులోకి తీసేసుకొని ఖాళీ కడాయిని అయితే స్టవ్ మీద పెట్టి ఒక గ్లాస్ ఉప్మా రవ్వ, తెల్లది బొంబాయి రవ్వ కూడా అంటారు, దాన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎలా ఫ్రై చేసుకుంటున్నానో, అదే సేమ్ ప్రాసెస్తో ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా గిన్నెలో, దాన్ని కూడా ఇందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు మిక్స్ చేసి. ఇదేనండి మనకు నెయ్యి కాసిన తర్వాత అడుగునైతే వస్తుంది. దాన్ని దీన్ని కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్నాం కదా, చూస్తున్నారు కదా, ఇలానే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Like share comment subscribe చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో వస్తాయి. చూసారు కదా, ఒక గ్లాస్ మిల్క్ అయితే వేసుకోవాలి. అందులోనే వేసుకొని కొంచెం సేపు అలాగే కలుపుతూ ఉండాలి. కలప కలపకపోతే అడుగంటేస్తుంది. చూసారు కదా, ఇట్లాగే కలుపుకోవాలి. అందులోనే మనం ఒక కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, షుగరు నేనైతే ఫస్ట్ అయితే కొంచెమే యాడ్ చేశాను, ఎందుకంటే నాకు ఎక్కువైపోతుంది అనిపించింది. మళ్ళీ తర్వాత ఇంకొంచెం యాడ్ చేస్తాను. ఇది కొంచెం సేపు కలిపిన తర్వాత మనకి టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ షుగర్ యాడ్ చేసుకోవాలి. నాకైతే వీడియో తీయడానికి చాలా కష్టమైపోతుందండి. మా ఇంటి చుట్టూరు అయితే చాలా గోలగోల, అయ్య బాబోయ్. కాసేపు బండ్లు, కాసేపు పిల్లలు, కాసేపు వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు, అమ్మలక్కల స్టోరీలు ఇవి ఎక్కువైపోయినాయి. అస్సలు సౌండ్ అయితే మామూలుగా రావట్లేదు. చూసారు కదా, ఇదేనండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకొని కచ్చాబచ్చాగా ఇప్పుడు దంచుకునేది ఉంటుంది కదండి, అందులో కచ్చాబచ్చాగా దంచేసుకొని ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవడమే. మిక్స్ చేసేసి చూసేయండి. అయిగోండి డ్రై ఫ్రూట్స్ ఎక్కువేమీ కాదు, మీకు ఎన్ని వేయాలనిపిస్తే అన్ని వేయండి. చూసారు కదా, అవన్నీ వేసేసిన తర్వాత దించేసుకొని దాన్ని అయితే ఒక ప్లేట్లోకి మార్చేసుకొని దాన్ని మనకి డైమండ్ షేప్లో కానీ డైమండ్ రౌండ్ షేప్లో కానీ రౌండ్ షేప్లో కోసుకోవడమే. దీన్ని అయితే కాసేపు వదిలేస్తే ఇది గట్టిగా వస్తుందండి. బిస్కెట్లా అంత బిస్కెట్లా కాదు, సేమ్ కలకంద స్వీట్ ఎలా ఉంటుందో మెత్త మెత్తగా అట్లానే ఉంటుంది. చూసారు కదండి, నెయ్యిని మీగడ కాడ నుంచి నేనైతే నెయ్యి చేసి నెయ్యి తర్వాత వచ్చిన భాగాన్ని కూడా వదలలేదు, ఎక్కడ వేస్ట్ చేయలేదు. చూడండి మా పిల్లోడు తింటున్నాడు, టేస్ట్ ఎలా ఉందో ఏంటో చెప్తాడు. టేస్ట్ అయితే బాగుందని చెప్తాడు. చెప్పాను కదండి సౌండ్ ప్రాబ్లం అని పక్కన చుట్టుపక్కల, అందుకే నేను సౌండ్ అయితే తీసేశాను. Please like share comment subscribe my channel.
చాలా బాగుంది friends sweet అయితే.